రోజుకో బాంబు పేల్చేటువంటి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక బాంబు పేల్చిండు. ఏమని? నేను రెగ్యులరైజ్ చేయలేను, అది సెంట్రల్ స్కీమ్ అని చెప్పేసిండు. మరి ఆ రోజు ఏం మాట్లాడినావు నువ్వు? మా హనుమకొండలో ఏకశిలా పార్క్ దగ్గర ఛాయ తాగేంత సమయంలో నేను మీ సమస్యను పరిష్కారం చేస్తా అన్నాడు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులతో. మరి ఈయనకి ఎవరు ఛాయ్ ఇస్తలేరా? వాళ్ళ ఇంట్లో ఛాయ పెడతలేరా? వాళ్ళ ఇంట్లో ఛాయ్ పత్త లేదా? చక్కెర లేదా? పాలు లేవా? నేను అందుకనే మొన్న ములుగు, కొత్తగూడెం, ఖమ్మం ఈ జిల్లాలంతా సర్వశిక్ష అభియాన్ సంబంధించిన ధర్నాలో నేను పాల్గొని మరీ చెప్పిన, మీరు 20,000 మంది ఉన్నారు, మీరు మనిషికో చాయపత్త పొట్లం ఉన్నో ఓ చక్కెర పొట్లం ఓ పాల ప్యాకెట్ పంపులు అప్పుడన్నా సిగ్గొస్తుంది రేవంత్ రెడ్డి గారికి అని చెప్పిన. మళ్ళీ నిన్న శుద్ధి పూస అయినట్టు నాకు డబ్బులు లేవు కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నా, 1వ తారీఖు అయితే మీకు జీతం ఇస్తున్నా కానీ మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయ, మీకు పే స్కేల్ లేదు, మన్ను లేదు, మశానం లేదని నిన్న చెప్పాడు.